ఉప్పులూరి కుటుంబ సభ్యులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా నాన్నగారు, మా నాన్నగారు అంటే కొంతమంది తాతగారు అవుతారు, కొంతమంది ముత్తాతగారు అవుతారు, కొంతమంది బాబా గారు అవుతారు. మా నాన్నగారు సీతారామ శాస్త్రి గారి యొక్క నూట ఏడవ పుట్టినరోజు సందర్భంగా మరి వాళ్ళకి మరి వాళ్ళందరూ కూడా ఆయన యొక్క కృపా కటాక్షాలు ఉప్పులూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని నేను మనసావాచ కర్మణ నేను ఆయన ప్రార్థిస్తున్నాను. విశేషం ఏంటంటే మొన్న రవి పుట్టినరోజు, ఆ రోజున నవమి, ఈ రోజున ఏకాదశి ఆయన పుట్టినరోజు కూడా నేను బెంగళూరులో ఉన్న కారణంగా ఘనంగా అన్నపూర్ణ పిండి వంటలు, నైవేద్యాలు, వాళ్ళకి పూలమాలలు, సాయంకాలం కూడా కొంతమంది పిలిచి వాళ్ళకి పలహారాలు అన్నీ నాకు మహానుభూతిగా చక్కగా ఉంది. ఆయన మహానుభావుడు, ఆయన పూర్ణ జీవితం గడిపి కుటుంబ సభ్యులందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మరి స్వచ్ఛందంగా అనేక భక్తిపరాయణుడు, ఒక పక్కన నాటకాలు, ఒక పక్కన సంఘసేవ, ఒక పక్కన కరణీకం, ఒక పక్కన అనన్యమైనటువంటి కుటుంబ బాధ్యతలు. చిన్న వయసులోనే ఆయన భార్య పోవడం జరిగింది, యాభై సంవత్సరాల వయసులో మా అమ్మగారు. దాంతో మా కావడత్తయ్య ఆవిడ ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటే మూడు సంవత్సరాలే ఆవిడ వాళ్ళ మెట్టింట్లో అత్తగారింట్లో ఉంది, మిగతా ఎనభై ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంది. మరి ఆయనకి చేదోడు వాదోడుగా, తోడు నీడగా మరి ఆ ఎన్నో బాధ్యతలు మోసి కామేశ్వరమ్మ గారు సాక్షాత్తు మహాదేవతగా రాణించింది. అట్లాగే మా పెదనాన్నగారు రామశాస్త్రి గారు, ఆయన సాక్షాత్తు మరి రామస్వరూపమే. రాములు వారికి ఏ ప్రకారంగా అనన్య గుణ విశేషాలు ఉన్నాయో అటువంటి విశేషాలను కూడా ఆయనకు ఉన్నాయి. ఇద్దరు రామలక్ష్మణులాగా ఉండేవాడు మా నాన్నగారు, పెదనాన్నగారు రామశాస్త్రి గారు, సీతారామశాస్త్రి గారు. ఒకటే మాట, ఒకటే పాట, ఒకటే పాట, మరి ఒకటే విధంగా వాడు నడిచి అనన్య జీవిత విలువలను మనకు ఆపాదింపజేసి వాడు జీవితంలో ఎట్లా ఉండాలి, మనుగడ సార్థకత్వం, వాళ్ళ జీవితం చాలా అద్వితీయం, అప్రమేయం, అమోఘం. మరి ఇంకా అంతకన్నా మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. వీళ్ళందరూ కూడా చాలామంది పూరి వెళ్తారు, బలరాముడు, కృష్ణుడు, సుభద్ర కోసం అట్లా కళ వీళ్ళ ముగ్గురు. మా కావడత్తయ్య కానీ, మరి మా నాన్నగారు కానీ, మా పెదనాన్న పెదనాన్నగారు మరి బలరాముడు అయితే మా నాన్నగారు కృష్ణ స్వరూపం అయితే సుభద్రగా మా మా కావడత్తయ్య, అట్లాగే వాళ్ళు ఆ ప్రకారంగా మరి అన్నలు చెల్లెడు ఆ విశేషమైన జీవితం గడిపారు. అలాగే మా పెద్దత్తయ్య వాడు కూడా చాలా చక్కటి జీవితం గడిపింది, అక్కడే ఉండేది వాడు లక్ష్మీ నరసింహ గారు. ఈ సందర్భంగా మరి ఆయన మా నాన్నగారుగా ఆయన కడుపున మేము పుడతాం అనేది అది జన్మ జన్మ సుకృత ఫలంగా మేము భావిస్తున్నాం. మా అమ్మగారు చాలా చిన్న వయసులో పోయింది. అందరిని కూడా, కుటుంబం అందరిని కూడా ఒక ఏకత్రాటి మీద ఆ బంధాన్ని ఆయన ఇచ్చి మానవతా విలువలు నేర్పి, గుణగణాలు నేర్పి, మరి అతని అట్టగ సద్బుద్ధులు నేర్పి ఆయన ముందు ఆచరించి అందరి చేత కూడా ఆ ప్రకారంగా ఆచరింపజేశాడు. ఈ కారణంగా ఆయన మీద మనం చక్కగా ఒక రెండు పద్యాలు ఆయన గురించి మనం చెప్పుకుందాం. అటువంటి మహానుభావాన్ని మనం మరి ప్రార్థించిన స్మరించిన వాళ్ళందరూ కూడా ప్రాతకాల స్మరణీయులు. పెదనాన్నగారు కానీ, మా నాన్నగారు కానీ, అమ్మ కానీ, అట్టగే అమ్మ కానీ, మరి మా కావడత్త కానీ అందరూ కూడా వాళ్ళు అటువంటి గుణ విశేషాల్ని పుణికిపుచ్చుకొని జీవితంలో రాణించి జీవితంలో అనన్య విశేషాలైనటువంటి సేవలను అందించి మరి తరింపజేశారు. అందుకని సతతము సతతము సీతారామ ఘనశాస్త్రి వరేణ్యులు ఉప్పులూరి సత్పితరుడు ధన్యజీవి ఘన ప్రేమను నింపి కుటుంబమంతయున్ సుత సుతి తీర్చిదిద్దియు విశుద్ధము పద్ధతి బుద్ధి గూర్చి సద్గతులతో స్వర్గవాసపము కాదుచు బ్రోచు కుటుంబ సభ్యులం. ఉప్పలూరి సీతారామ శాస్త్రి గారి నూట ఏడవ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులందరూ ఘన నివాళులు అర్పిస్తున్నారు. సతతము పుత్రికలను పుత్రులను కుటుంబ సభ్యులందరినీ ప్రేమతో పోషించి పెద్ద చేసి విశుద్ధమైన నిబద్ధతను గూర్చి సభ్యత నేర్పి పితృమూర్తిగా ఆదర్శ జీవితాన్ని పొందిన శ్రీ సీతారామ శాస్త్రి గారు స్వర్గం నుండి తన కుటుంబ సభ్యులందరూ కూడా విడవకుండా సతతము శాశ్వతంగా కాపాడుతుంటారు. శ్రీ సీతారామ శాస్త్రి గారికి శత సహస్ర నమోవాగాలు మరి అందరూ కుటుంబ సభ్యులు కూడా మరి అందరూ కూడా అర్పిస్తున్నారు. వారికి మరొక్కసారి మనం ఘనంగా నివాళులు అర్పించుకుందాం. అట్లాగే మరొక్క పద్యంతో వందనమయ్యా వందనమయ్యా పితృవర వందన చందన సీతారామ సచ్చందన శాస్త్రి వర్య గుణశాల విశాల సుశీల పాల స్వచ్ఛంద కుటుంబమంతయును సాత్విక తత్వ విచార చిత్త నీ బంధము మర్వదాలమిల పాలన దక్షుడ పితృదేవరా. మరి ఉప్పలూరి సీతారామ శాస్త్రి గారి నూట ఏడవ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులందరూ నివాళులు అర్పిస్తున్నారు. శాస్త్రి గారి దక్షత, పాలనా సమర్థత, కుటుంబ సభ్యుల నిత్య నూతన బంధము వందిత వందనీయమై చందన చర్చితమై సౌగంధ సుగంధ పరిమళ భరితమై కుటుంబ సభ్యులు ఎవరునూ శ్రీ సీతారామ శాస్త్రి గారి అనన్య గుణ విశేష సౌశీల్యమును ఎన్నడూ ఎవరు ఎప్పుడు కూడా మరవజాలరు. పితృవర్యునకు ఇవి మా మా అఖర నివాళులు. మరి మా పెదనాన్న గారు అయినటువంటి ఇప్పుడు రామశాస్త్రి గారు కూడా సహ శతసహస్ర నమోవాకాలు. అలాగే మా మేనత్త కామేశ్వరం వారు కూడా మేము అందరూ కూడా శతసహస్ర నమోవాకాలు అర్పిస్తున్నాం. మా పితృవర్యులు సీతారామ శాస్త్రి గారికి మరొక్కసారి మేము వందనాలు అర్పిస్తాం. జై శ్రీ ఉప్పలూరు సీతారామ శాస్త్రి మహారాజుకి జై.
జై.
శ్రీ ఉప్పలూరు సీతా.